మలయాళ సినీ నటి హనీ రోజ్పై వేధింపుల కేసులో కేరళకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త బాబీ చెమ్మనూర్ ను ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ అదుపులోకి తీసుకుంది సామాజిక మాధ్యమాల్లో తనపై అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారని నటి హనీ రోజ్ చేసిన ఫిర్యాదు మేరకు ఆయనను అరెస్టు చేసినట్లు అధికారులు చెప్పారు వైనాడ్లో బాబీని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు కొంతకాలంగా సోషల్ మీడియాలో తనపై ఓ వ్యాపారవేత్త అసభ్యకర పోస్టులు పెడుతూ వేధింపులకు గురి చేస్తున్నారని రోజ్ ఆరోపించారు వ్యక్తిగతంగా అవమానించేలా కామెంట్లు పెడుతున్నారని ఆరో పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేశారు ఇప్పటికే ముప్పై మందిపై కేసు నమోదు చేసిన పోలీసులు షాజీ అనే వ్యక్తిని అరెస్టు చేశారు ఈ కేసు చేయడానికి సిట్ చేశారు మంగళవారం మరోసారి తనను వేధించిన వ్యక్తి వివరాలు బయటపెడుతూ హనీ రోజు ఫేస్బుక్ లో పోస్ట్ చేశారు ఆ వివరాల మేరకు ప్రస్తుతం ఈ కేసును దర్యాప్తు చేస్తున్న సిట్ వ్యాపారవేత్త బాబీని అదుపులోకి తీసుకుంది నిందితుడు గతంలో కొన్ని కార్యక్రమాలకు తనను ఆహ్వానించాడని కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోయినట్లు హనీ చెప్పారు అందుకు పరిచేలా వ్యాఖ్యలు చేయడం ప్రారంభించాడని ఆవేదన వ్యక్తం చేశారు